ఏపీ నూతన సీఎస్గా నీరబ్ కుమార్ బాధ్యతలు స్వీకరించారు. ఏపీ సచివాలయంలో సీఎస్గా బాధ్యతలు చేపట్టారు. అంతకుముందు సచివాలయానికి చేరుకున్న నీరబ్ కుమార్ మొదటి బ్లాక్ వద్ద పోలీసుల గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం తన కార్యాలయంలోకి అడుగుపెట్టారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ఏపీ క్యాడర్కు చెందిన సీనియర్ ఐఏఎస్ అధికారి నీరబ్ కుమార్ ప్రసాద్ నియమితులయ్యారు. ఈ మేరకు సాధారణ పరిపాలన శాఖ జీవో ఆర్టీ సంఖ్య 1034 ద్వారా ఉదయం ఆదేశాలు జారీ చేసింది. 1987 బ్యాచ్కు చెందిన నీరబ్ కుమార్ ప్రసాద్ ప్రస్తుతం ఏపీ పర్యావరణ, అటవీ, శాస్త్ర సాంకేతిక శాఖ స్పెషల్ సీఎస్గా పనిచేస్తున్నారు. సీఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ నిన్న ఉండవల్లిలో టీడీపీ అధినేత చంద్రబాబును మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం ఇవాళ ఉదయం సీఎస్గా నీరబ్ కుమార్ను నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం విశేషం. 1987 బ్యాచ్కు చెందిన నీరబ్ ఈ నెల 30న రిటైర్ కానున్నారు. ప్రస్తుతం ఆయన్ను సీఎస్గా నియమించిన నేపథ్యంలో నీరబ్ కుమార్ పదవీ కాలాన్ని పొడిగిస్తారన్న చర్చ జరుగుతోంది.